Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మినప వడియాలని ప్రిపేర్ చేస్తున్నానండి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక గ్లాసు మినపప్పుని రాత్రి నానబెట్టుకొని ఉంచుకున్నాను అనమాట. దీన్ని శుభ్రంగా కడిగి ఇదిగో చూపిస్తున్నాను మీకు. ఈ గ్లాస్తో గ్లాస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి అండి, అలాగే చిన్న అల్లం ముక్క, దీన్ని మసాలాగా వేసుకున్నాము. ఇప్పుడు ఈ పప్పుని గారెల పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలండి. లూజ్గా ఉండకూడదు, గారెల పిండిలాగా చక్కగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుంటానండి. అది ఎలాగో చూపిస్తాను.
చూసారు కదండి, నీళ్ళు అనేది రాకుండా అలా వడకట్టుకొని గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. ఈ రుబ్బేటప్పుడే దీనికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను వాటిని, అలాగే అల్లం కూడా సన్నగా తరిగి పెట్టి వేసుకున్నాను అనమాట. ఈ రెండింటిని వేసుకొని మెత్తగా గారెపిండిలాగా రుబ్బుకోవాలి. లూజ్ అయిందనుకో బాగోదండి, గట్టిగా ఉండాలన్నమాట గారెల పిండిలాగా. ఓకే అండి, రెడీ అయిపోయింది, తీసేసుకుంటున్నాను. ఈ పిండిని రుబ్బు తీసేసుకున్న తర్వాత మీరు వడియాలు పెట్టుకునేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా కలుపుకోండి మీకు ఇష్టం ఉంటే. నేనైతే జీలకర్ర వేయలేదండి.
పిండిని రుబ్బుకొని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చక్కగా వడియాలు పెట్టుకుందాం. ఒక కవర్ తీసుకొని కవర్ మీద చిన్నగా అలా వడియాలు పెట్టుకోండి. బాగున్నాయి కదండి, నీట్గా అలా పెట్టేసుకుంటే సరిపోతుంది.
నేను ఈ వడియాలను అయితే 2 డేస్ ఎండలో పెట్టుకున్నానండి, చక్కగా ఎండిపోయినాయి అనమాట. ఇది ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఈ వడియాలని ఫ్రై చేసి చూపిస్తాను మీకు.
ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో వడియాలు వేసుకుని మినప వడియాలు ఫ్రై చేసుకున్నాము. మరి మంట పెద్దదిగా పెట్టుకోవద్దండి, త్వరగా మాడిపోతాయి అన్నమాట. చాలా తొందరగా క్విక్గా అయిపోతాయండి ఫ్రై. మరీ ఎర్రగా ఫ్రై చేయొద్దండి, చేదు అయిపోతాయి అన్నమాట ఎక్కువ ఫ్రై అయితే. సరిపోతుందండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మంచి స్మెల్ వస్తున్నాయండి ఫ్రై అయితే. ఓకే అండి, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫ్రై చేసుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. సింపుల్ ప్రాసెస్ కదండి, నచ్చిందా మీకు? మా ఇంట్లో అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటానండి సింపుల్గా. ఇవి పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, ఎందులోకైనా చాలా బాగుంటాయండి. ఈరోజు ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.